మీకు తెలుసు కదా, ఆయన గురించి చెప్పక్కర్లేదు కదా. గౌరవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి, ఆయన మాటని శాసనసభలో చూడాలి, చాలా ఆనందంగా ఉంటుంది ఆయనతోటి. వారికి కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సరిగ్గా ఒక రెండు సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు అందరి సినిమాలు వందల్లో ఉంటే పవన్ కళ్యాణ్ సినిమాలు పది రూపాయలు పదిహేను రూపాయలు చేశారు. నేను ఒకటే చెప్పాను ఆ రోజున, మనల్ని ఎవడు రా ఆపేది.